Akhanda కష్టాలన్నింటినీ కూడా దాటుకుంటూ మొత్తానికి విడుదలకు సిద్ధమైంది. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో చాలా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా లక్షలాదిగా ఉన్నటువంటి బాలకృష్ణ అభిమానులు అయితే సంబరాలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు చాలా డెప్రెసివ్ మూడ్లోకి వెళ్ళిపోయారు. బాలకృష్ణకు ఉండేటటువంటి అభిమానులు ఒక యునీక్ ప్రపోర్షన్లో ఉంటారు. అంటే బాలకృష్ణని యునిక్ సెల్లింగ్ ప్రపోజిషన్, ఎందుకంటే హిట్టు ఫ్లాపులతో సంబంధం లేకుండా ఆయన చిత్రాలని ఆదరించేటటువంటి వాళ్ళు లక్షల్లో ఉండడం అనేటటువంటిది బాలకృష్ణ సుదీర్ఘ కెరియర్కి పెట్టని కోట్లా నిలుస్తుంది. ఇప్పుడు అఖండ మీద నిజానికి బాలకృష్ణ కెరియర్లోనే ఒక మలిదశ టర్నింగ్ పాయింట్గా ఈ అఖండని చూస్తున్నారు. ఎందుకంటే ఇంతవరకు తెలుగు చలనచిత్ర పరిశ్రమకే ముఖ్యంగా పరిమితమైనటువంటి బాలకృష్ణ ఈ దఫా నేషనల్ ఇంపాక్ట్, జాతీయ స్థాయిలో ఇంపాక్ట్ చూపించేటటువంటి అడుగులు వేస్తున్నారు. ఇది ఆయన యాభై ఏళ్ల సినీ కెరియర్లో మరో మజిలీ అని అభిమానులు చెప్పుకున్నారు. అలాగే తెలుగు చలనచిత్ర పరిశ్రమ కూడా ఆ రకమైనటువంటి అంచనాల్లో ఉంది. ఎందుకంటే ఈ వెటరన్ హీరోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నలుగురు ఇప్పుడు మన చలనచిత్ర పరిశ్రమకి నాగార్జున, చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ, వీళ్ళకి చెప్పాలంటే వీళ్ళు ఒక రెండు దశాబ్దాల పాటు చలనచిత్ర పరిశ్రమను ఏలేరు. అనేక రికార్డులు బద్దలు కొట్టారు. జాతీయ స్థాయిలో, ప్రాంతీయంగా వీళ్ళు సినిమాలు చేసినా జాతీయ స్థాయిలో రికార్డులు బద్దలు కొట్టినటువంటి చరిత్ర వీళ్ళకుంది ఈ ఈ స్టార్స్కి. అయితే తర్వాత కాలంలో వచ్చినటువంటి వేవు, ఇప్పుడు కొనసాగుతున్నటువంటి యూత్ ట్రెండ్ కారణంగా వీళ్ళంతా కూడా తెలుగుకే పరిమితం కాక తప్పని పరిస్థితి ఏర్పడింది. అంటే పాన్ ఇండియా అంటూ సినిమాలు తీస్తున్నప్పటికీ కూడా ఈ వెటరన్ హీరోస్కి సంబంధించి ఆంధ్ర, తెలంగాణలోనే ప్రధానమైనటువంటి కలెక్షన్లు ఉండడం, కనీస స్థాయిలో కూడా కలెక్షన్లు ఉండట్లేదు. ఇతర రాష్ట్రాల్లో విడుదల చేసిన ఆ ప్రింట్లకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందువల్లనే ఇప్పుడు ఈ అఖండతోటి ఒక కొత్త శకాన్ని బాలకృష్ణ సృష్టిస్తాడు అని అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే బాలకృష్ణ ఒకనొక దశలో తెలుగు చలనచిత్ర పరిశ్రమని గండం నుంచి బయటపడేసినటువంటి వ్యక్తిగా కూడా టాలీవుడ్ ఆయన పట్ల చాలా కృతజ్ఞతాపూర్వకంగా ఉంటుంది. కరోనా వచ్చిన తర్వాత పెద్ద సినిమాలు రిలీజ్ చేయాలంటే భయపడుతూ పెద్ద సినిమాలు రిలీజ్ చేస్తే ఏమవుతుందో తెలీదు, తర్వాత సంక్షోభం ఎదురైతే కనుక పరిస్థితులు ఏంటి అంటూ వాయిదాలు వేసుకున్నటువంటి పరిస్థితుల్లో అఖండని బాలకృష్ణ చాలా సాహసంగా, ఎందుకంటే ఆయన గెలుపు కానీ ఓటమి కానీ రెండింటినీ సమానంగానే తీసుకుంటాడు. ఒక రకంగా చెప్పాలంటే కరోనా తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి బిగ్గెస్ట్ సినిమా, బిగ్గెస్ట్ హిట్ కూడా అఖండ. దాంతో ఒక రకంగా చలనచిత్ర పరిశ్రమ థియేటర్లకు ప్రజలు వస్తారు, ఖచ్చితంగా చూస్తారు, సినిమా పెద్ద హీరోది మంచి కంటెంట్ ఉంటే చూస్తారు అనేటటువంటి భరోసాని చలనచిత్ర పరిశ్రమకి అఖండ ఇచ్చింది. దాంతో ఆ తర్వాత కాలంలో పుష్ప రిలీజ్ కావడం కానీ ఇవన్నీ వీటన్నిటికీ ఒక నాంది వాచకం లేదా శుభముహూర్తం పలికినటువంటి సినిమాగా అఖండని చెప్పాలి. ఆ రకంగా ఈ టర్న్ అవడానికి కరోనా తర్వాత చలనచిత్ర పరిశ్రమ పుంజుకుని ముందడుగు వేయడానికి బాలకృష్ణ ఒక కారణంగా చెప్పాల్సి ఉంటుంది. అటువంటి బాలకృష్ణ సినిమాయే ఇప్పుడు అఖండ వన్ సక్సెస్ అయ్యి సూపర్ హిట్ అయిన తర్వాత అఖండ తాండవం అంటూ ఇది జాతీయ స్థాయిలో, అప్పుడైతే తెలుగు పరిశ్రమకే తెలుగు భాషలోనే తీశారు. ఇప్పుడు ఇది జాతీయ స్థాయిలో విడుదలకు అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత అనూహ్యంగా ఆర్థిక సంక్షోభంలో పడి ఆగిపోవడము, అందులోని సాధారణంగా నిర్మాతలు బహిరంగంగా బయటకు వచ్చి ఏదో చెప్తారు దానికి టెక్నికల్ రీజన్స్, కానీ నిర్మాతలే కనిపించని పరిస్థితి ఏర్పడడంతో ఒక అనిశ్చితమైనటువంటి వాయిదా, అంటే నిరవధికంగా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఇంతటి సంక్షోభంలో పడిన తర్వాత మళ్ళీ సినిమా వెంటనే వెలుగు చూడడం అనేది ఒక అసాధారణమైనటువంటి ఘట్టం. అందువల్ల ఇది ఏమవుతుంది, అసలు నిర్మాతలే జవాబుదారీ లేరు అనేటటువంటి వాతావరణం ఏర్పడింది. బాలకృష్ణ అభిమానులు మాత్రం చాలా డిసప్పాయింట్ అవడమే కాకుండా సోషల్ మీడియాలో తీవ్ర స్థాయిలోనే నిర్మాతల మీద ధ్వజమెత్తారు. ఇది ఒక రకంగా బాలకృష్ణ మీద కూడా ఒత్తిడి పెంచింది. బాలకృష్ణ తనకు ఉండేటటువంటి పరిచయాలు రకరకాల రూపాల్లో సినిమా పరిశ్రమను కదిలించడానికి ప్రయత్నించడమే కాకుండా రాజకీయంగా కూడా ఇది అత్యంత ప్రెస్టీజియస్ సినిమా కావడంతో తన తన బంధువు అయినటువంటి లేదా బావమరిది వియ్యంకుడు అయినటువంటి బాలకృష్ణ విషయంలో చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకోవడం, దాంతోపాటుగా జాతీయ స్థాయిలో సినిమా రిలీజ్ అయితే భారతీయ జనతా పార్టీకి ఉండేటటువంటి సైద్ధాంతికమైనటువంటి స్పిరిచువల్ టచ్ ఉన్నటువంటి సినిమా కావడం వల్ల ఇటువంటి భావనలు దేశవ్యాప్తంగా పెరగాలి, భక్తి భావనలు కానీ ఆధ్యాత్మిక భావనలు కానీ అనే అంచనాలు ఉండేటటువంటి భారతీయ జనతా పార్టీ కొందరు నాయకులు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకుని అఖండకు సంబంధించినటువంటి విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ముందుకెళ్లాలని చెప్పడం, దాని మేరకు ఫైనాన్షియర్స్ కొంతమేరకు రాజీ పడుతూనే ఈ సినిమాకి సంబంధించి కనీస అవగాహనతో సినిమాని రిలీజ్ చేయండి అనేటటువంటి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చారని చెప్తున్నారు. ఇది ఖచ్చితంగా వారం రోజుల వ్యవధిలోనే అఖండ సంక్షోభాన్ని సరిదిద్దుకుని మళ్ళీ తెర మీదకి రావడం అనేది ఒక అసాధారణమైనటువంటి ఘట్టంగానే చూడాలి. So all is well, welcome Akhanda అని చెప్పాలి. అంటే అభిమానులే కాకుండా అందరూ కూడా తెలుగు చలనచిత్ర పరిశ్రమ చాలా ఆశలు పెట్టుకున్నటువంటి సినిమా కావడం వల్ల. అయితే సినిమాల్లో సంక్షోభానికి మరో కారణం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఒక నూట యాభై రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తే దాంట్లో సిక్స్టీ పర్సెంటేజ్ వరకు కూడా బడ్జెట్ కేవలం హీరోకి, ఆ తర్వాత దర్శకుడికి, మ్యూజిక్ డైరెక్టర్కి, వీళ్ళ స్థాయిలోనే సగానికి పైగా బడ్జెట్ కరిగిపోవడంతో నిర్మాత చివరికి వచ్చేటప్పటికి కోలుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇటీవల కాలంలో అన్ని సినిమాలకు కూడా అగ్ర హీరోలకు సంబంధించిన సినిమాలన్నింటికి ఈ సమస్య ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రొడక్షన్ వాల్యూ మీద ప్రొడక్షన్ మీద పెట్టే ఖర్చు కంటే కూడా రెమ్యునరేషన్ రూపంలో ముగ్గురు నలుగురికి మాత్రమే ఇచ్చేటటువంటి మొత్తమే ప్రొడక్షన్ కంటే కూడా వాల్యూ అయిపోవడము, అదే ఎక్కువ బడ్జెట్ భారం అయిపోవడం అనేటటువంటిది పరిశ్రమను దెబ్బతీస్తుంది. ఇప్పటికైనా పరిశ్రమలో పెద్దలు ఈ విషయం పైన పునరాలోచించుకుని ఒక పరిష్కారాన్ని వెతుక్కోపోతే కనుక ఈ సంక్షోభం భవిష్యత్తులో కూడా కొనసాగేటటువంటి సూచనలు ఉన్నాయి. గతంలో ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ కృష్ణరాజు, శోభన్ బాబు వీళ్ళ టైంలో చూస్తే ఖచ్చితంగా బడ్జెట్లో అంటే సినిమా బడ్జెట్లో మొత్తంలో కేవలము ట్వంటీ పర్సెంటేజ్కి మించకుండా మాత్రమే హీరోల రెమ్యునరేషన్, అంటే చివరికి ఎన్టీ రామారావు చివరి చిత్రం వరకు అంటే శ్రీమద్ విరాట్ పర్వం లేదంటే మేజర్ చంద్రకాంత్ వరకు కూడా చూస్తే ఆయన మొత్తం బడ్జెట్లో ఇరవై శాతం మించకుండా మాత్రమే రెమ్యునరేషన్ తీసుకున్నారని చిత్ర పరిశ్రమ వర్గాలు ఇప్పటికీ చెబుతూ ఉంటాయి. కానీ హీరోలు మాత్రం ఫిఫ్టీ పర్సెంటేజ్ పైచిలకు రెమ్యునరేషన్ అడుగుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు, ఆ మేరకు తీసుకుంటున్నారు. ఇది వాళ్ళకు ఉండే క్రేజ్, తప్పేం లేదు. కానీ పరిశ్రమ మాత్రం క్రమక్రమంగా సంక్షోభంలోకి వెళుతోంది. దీనికి ఒక రకంగా హీరోలు కారణమనే చెప్పాలి. అఖండ తరహా సినిమాలు రావాలంటే కనుక ప్రొడక్షన్ వాల్యూస్ పెంచాల్సి ఉంటుంది కనుక హీరోలు కూడా తమని తాము తగ్గించుకుని చిత్ర పరిశ్రమను బతికించడానికి, నిర్మాతలు మరిన్ని సినిమాలు తీయడానికి తమ వంతు చేయూతనివ్వాల్సినటువంటి అవసరాన్ని ఈ అఖండ తాండవం గుర్తు చేసిందనే చెప్పాలి.